సిల్వర్ స్క్రీన్ మీద ఎన్ని ట్రెండ్స్ మారినా ఎప్పుడూ సక్సెస్ అయ్యే formula love stories, comedy entertainers. అందుకే ఆ జానర్లో మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నారు మేకర్స్ కూడా. ముఖ్యంగా కామెడీ జానర్లో అయితే తెరకెక్కిన సినిమాలకి సీక్వెల్స్, త్రీక్వెల్స్ చేస్తూ సక్సెస్ జోష్ని అలాగే కొనసాగిస్తున్నారు.
రాజమౌళి ఫ్యామిలీ నుంచి హీరోగా ఎంట్రీ ఇచ్చిన శ్రీసింహ మత్తు వదలరా సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు. అందుకే అదే ఫార్ములాను రిపీట్ చేస్తూ మత్తు వదలరా టూతో ఆడియన్స్ ముందుకొచ్చారు. ఈ సినిమా కూడా సూపర్ హిట్ కావడంతో త్రీక్వెల్ ఉంటుందని అనౌన్స్ చేశారు మేకర్స్. కామెడీ ట్రెండ్ను పర్ఫెక్ట్గా కంటిన్యూ చేస్తున్న మరో హీరో సిద్ధు జొన్నలగడ్డ. చాలా కాలంగా ఇండస్ట్రీలో ఉన్న రాని గుర్తింపు డీజే టిల్లు సినిమాతో సంపాదించుకున్నారు ఈ యంగ్ హీరో. అందుకే ఎన్ని సినిమాలు చేసినా టిల్లు క్యారెక్టర్ను మాత్రం అలాగే కంటిన్యూ చేయాలని ఫిక్స్ అయ్యారు. టిల్లు స్క్వేర్ కూడా సూపర్ హిట్ కావడంతో త్వరలో టిల్లు క్యూబ్ ఉంటుందని అనౌన్స్ చేశారు. బాలీవుడ్లో ఈ ట్రెండ్ ఎప్పట్నుంచో ఉంది. సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అజయ్ దేవ్గన్ లాంటి స్టార్ హీరోలు కూడా కామెడీ సిరీస్లను కంటిన్యూ చేస్తున్నారు. ఒకవైపు మాస్ కమర్షియల్ సినిమాలు చేస్తూనే కామెడీ జాన్రాలోనూ హిట్లు కొడుతున్నారు. అజయ్ దేవ్గన్ లీడ్ రోల్లో తెరకెక్కుతున్న గోల్మాల్, అక్షయ్ కుమార్ హీరోగా రూపొందుతున్న హౌస్ఫుల్, welcome, Hera Pheri, jolly L L B లాంటి సిరీస్లకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అందుకే ఆ ఫ్రాంచైజీలను అలాగే కంటిన్యూ చేస్తున్నారు మేకర్స్.